అవలాలకించేటి దాతలాల మరి యొక్క నేపాలపురి పట్టణం లోపల ఈ ఇంద్రావతి కథని అంటే ఇక ఇవరాగా ఇన్న కథ ఒక ఎత్తు, ఈ కాడికి వెళ్ళి మరి జరిగే కథనేమన్నటువంటి కష్టమైన కథ ఉంటది. ఈ పండుగెళ్ళిపోయాక బల్లాన మహారాజు మరి ఆ కోడలు భాగ్యవతి అత్తగారి ఇంటికాడనే ఉంటారు. వాళ్ళ సంగతి ఆ చోట ఉన్నది. మరి ఇక్కడ బిడ్డును మరి తల్లి సంగతి భవనాల లోపల ఉన్నది. నేపాల మహారాజు కచ్చిరి మీద కూర్చొని పరిపాలన చేస్తున్నాడు. వీళ్ళ మర్యాద ఇట్లా ఉండదు కానీ ఓరి ఇక్కడికి రో దగ్గరటవ రామా, ఓరి ఇక్కడికి రో దగ్గరటవ రామా, ఓరి ఇక్కడికి దగ్గర ఉన్నదా? అది ఏమి రాజ్యం ఉన్నదిరా, ఏమి దేశం ఉన్నదిరా? మహేంద్ర నగరం వేలటి రాజులు ఎవరున్నారయ్యా, అగో దొరలు ఎవరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడా, మహేంద్ర మహారాజు అసలొక్క భార్య ఉన్నదా, ఆ తల్లి మహాలక్ష్మి వాళ్ళు కన్న కొడుకు ఉన్నాడా, లేక లేక ఒక్క కొడుకు ఇంద్రసేన మహారాజు రామచంద్ర. ఏ అగో ఇంద్రసేన మహారాజు ప్రేమాలు పడుతున్నాడా రామచంద్ర, రామ సీతారామ రామచంద్ర. ఆగో ఇక్కడికి దగ్గర మహేంద్రపురి పట్టణము, మహేంద్ర నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు మరి మహేంద్ర మహారాజు. మహేంద్ర మహారాజు భార్య కన్న తల్లి మహాలక్ష్మి, వాళ్ళు కన్న కొడుకు లేక లేక ఒక్క కొడుకు, ఆ పిల్లగాని పేరు ఇంద్రసేన మహారాజు. పెళ్ళీడు కొడుకైందాట, ఆ కొడుకును పెళ్లి చేస్తామని అడిగితే 99 మంది ఆడ పిల్లగాళ్ళ పోటవలు చూపించిన గాని ఏ పిల్లను పిల్లగాడు మాత్రం నచ్చుతలేడు. భగవంతా మా కొడుకు పుట్టి ఒక కొడుకు పుట్టి నువ్వు ఏం పేరు కస్తు అని మరి వల్ల మేము మా కొడుకును తోలుకొని ఏ రాజ్యం అన్న పోయి ఏ దేశం అన్న పోయి మగ పిల్లగాని కొరకే ఆడపిల్లగాళ్ళలో తిరగాలి గాని మేమే ఇవాళ మగ కొడుకులు కన్నాము, ఆడపిల్ల కొడుకు తిరిగే కాలం వచ్చిందా అని ఆ కొడుకుని ఎంబడి పెట్టుకొని భార్య భర్తలు బయలుదేరి ఎట్ట వస్తున్నారు. భార్య భర్తలు కన్న తల్లి సుందరదేవి కొడుకు నెంబడి పెట్టుకొని భర్త నెంబడి పెట్టుకొని
ఎట్లా బయలుపోతున్నారు పిల్ల జాలల్ల కంటనేమో. అరే భార్య భర్తలైనా రామ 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 రామ
దేవయునాను రామ.
భార్య భర్తలైనా అరే భార్య భర్తలైనా రామ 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 దేవయమాను బావా. అరే వాళ్ళు బయలు ఎత్తినారా రామ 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 ఉల్లి మల్లు దాటేనా దేవయమాను బావా. అరే వాడంటూ వాసినారా రామ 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 మల్లె తోటలెల్లేరా దేవయమాను బావా. ఊరు బాలసిరిసేనా రామ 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 దేవయమాను బావా. ఓరి నడివియ కొండలైనా రామ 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 దేవయమాను బావా. ఓరి ఎక్కరాని బండారు రామ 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 దేవయమాను బావా. ఊరు బాటలు ఎరిసిర్రు అని తొవ్వలు పట్టుకున్నారు. ఒక కొండలు ఎక్కుతుంటే తెల్లవారుతున్నది, ఒక కొండలు ఎక్కుతుంటే పొద్దు గూకుతున్నది. అడవిలా పరమల తూర్పు కాండమైన రామ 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 దేవయమాను బావా.
కాండమైన రామ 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 రామ
వాళ్ళు తిరుగుతున్నారు రామ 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 దేవయమాను బావా.
రామ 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 రామ
ఓరి అక్కాల పిల్లలైనా రామ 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 దేవయమాను బావా.
రామ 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 దేవయ మహానుభావ దేవయ మహానుభావ రామ రామ రామ.
తూర్పు కాండము తిరిగిర్రు, తూర్పు కాండము తిరిగితే అక్కడ పిల్ల దొరుకుతలేదు. పిలగానికి తగ్గట్టు పిల్ల దొరుకుతలేకపోయినమ్మా. తూర్పు కాండము తిరిగిర్రు, ఆడ నుంచి వల్ల ఉంటా పడవటి కాండము తిరిగిర్రు, పడవటి రాజ్యానికి ఏనాడు వస్తున్నారు. బలబలే అక్కాల పిల్లనైనా రామ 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 దేవయమాను బావా.
రామ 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 దేవయ మహానుభావ దేవయ మహానుభావ రామ రామ రామ.
ఓరి పిల్ల కూడా దొరకాలి రామ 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 రామ.
రామ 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 దేవయ మహానుభావ
దక్షిణంపు కాండము రామ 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 వాళ్ళు తిరుగుతున్నారు రామ రామ రామ.
రామ రామ దేవయ మహానుభావ దేవయ మహానుభావ రామ రామ రామ.
ఆగో భార్య భర్తలు తిరుక్కుంటా తిరుక్కుంటా మరి ఎక్కడికి పోయినా కానీ పిల్లగానికి తగినట్టు పిల్ల దొరుకుతలేదు. మరి వరుగులు కలిసిన కాడ పిల్లగాళ్ళకు నచ్చుతలేదు, పిల్లగాళ్ళకు నచ్చిన కాడ వరుగులు కలుస్తలేవు. తిరిగి తిరిగి వశకాంతులు అయితాండ్రు భార్య భర్తలు. ఏమిరా నా కొడక, నా కొడక ఇంద్రసేన మహారాజా, నువ్వు ఒక్కరిని మా కడుపు లోపల పుట్టకున్న మంచిగుండు. సౌండ్ ఒక్కటి ఒక్కరిని నా కొడక నువ్వు పుట్టకున్న మంచిగుండురా. నువ్వు పుట్టి ఏమి సంభ్రమాయ నా కొడక మా కడుపు లోపల చాలు పుట్టకేమి సంభ్రమాని. ఆగో బాధపడుకుంటా బాధపడుకుంటా వస్తుంటే ఆగో వాళ్ళు వచ్చేది దొంగ లోపల అది ఏమైనా రాజ్యం ఉన్నదయ్యా ఓ పెద్దలారో.
అది నేపాలపురి పట్టణము. నేపాలపురి పట్టణం ఎప్పుడు వచ్చిండ్రో నేపాలపురి పట్టణం లోపల మరి ఆ రాజు నేపాల మహారాజు ఆ తల్లి సుందరదేవి కన్న బిడ్డ మరి ఆ 18 ఏళ్ళ యుక్త వయసుకు వచ్చింది. పెళ్ళిళ్ళు బిడ్డ ఉన్నదాన్ని వాళ్ళు ఎప్పుడు తెలుసుకున్నారో ఇక ఈ ఒక్క పిల్ల అడిగినాక మా కొడుకుని ఏ బాయి లోపలన్న దొబ్బుతాము, ఆ పిల్లను నచ్చకపోతే మా కొడుకునే బాయి లోపలన్న దొబ్బి మరి ఆ తర్వాత మేము చచ్చిపోతామా అని ఆ ఒక వేడికి వస్తున్నారయ్యా భార్య భర్తలు. భార్య భర్తలు ఎప్పుడు వస్తున్నారో వాళ్ళు వచ్చేది తవ్వ లోపల ఆగో నేపాలపురి పట్టణం కచ్చిరి కాడికి వస్తున్నారు. రామ రామ.
అయ్యా మరి అవ్వలాలా అయ్యలాలా, మరి ఇవ్వల్ల ఈరోజు ఈ దేవంపల్లి గ్రామం లోపల మరి మహానుభావుడు మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి మరి క్రీస్తు శేషుడు స్వర్గాస్తుడు గాడిచెర్ల మల్లయ్య లేడాని మరి ఆ మల్లయ్య పేరు మీద తింట ఉండదు తాగుతూ ఉండదు 5 ఆటలు తీసుకొచ్చుకొని కోసుకుంటే విందు భోజనం పెడితే తింటారు మా ఇంటికాడ ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారా అని మా బాపు పేరు మీద మా మామయ్య పేరు మీద మా తాతయ్య పేరు మీద మరి మా ఇంటికి వచ్చి పోటు ముందట మౌనం పాటించమంటే ఎవరు మౌనం పాటించరా అని మరి ఇక్కడికి దగ్గర మరి పెగడపల్లి గ్రామము మరి కన్నూరు విజయ్ కళా బృందాన్ని తీసుకొచ్చి రామనామ సంకీర్తన జరిపిస్తున్నారు. రామ రామ. మరి రామనామ సంకీర్తన జరిపించే దాతలు మరి ఆత్మగల్లా బిడ్డలు అల్లుళ్ళు, మరి భార్య కనకమ్మ, మరి క్రీస్తు శేషుడైనటువంటి ఆత్మగల్ల బిడ్డ స్వరూప, అల్లుడు రాజయ్య, మరి ఆ బిడ్డ పిల్లలు స్వప్న, ప్రశాంతు, అపర్ణ, పవను, కళ్యాణ్, మరి కొడుకులు కోడళ్ళు, ఆత్మగల్ల ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు, కొడుకు సాయిలు, పెద్ద కొడుకు సాయిలు, పెద్ద కోడలు సరోజన, నడిపి కొడుకు తిరుపతి, నడిపి కోడలు కోమల, చిన్న కొడుకు సంపతు, మరి చిన్న కోడలు వనజవ్వ, మరి మనమన్లు మనమరాన్లు, కొడుకుల పిల్లలు ఆత్మగల్ల వాళ్ళు మనమన్లు మనమరాన్లు, మరి కొడుకు బిడ్డలు కొడుకు కొడుకులు సరిత, కరుణాకరు, మానస, విష్ణు, శ్రీవాణి, మౌనిక, మహేష్, మరి ఆత్మగల్ల బిడ్డల పిల్లలు మరి సంజన, అలేఖ్య, ఆరాధ్య, బిడ్డ మన్విత, మరి అల్లుడు గల్లా ఆత్మగల్ల ఆంజనేయులు బిడ్డ రజితవ్వ, పిట్టల రజితవ్వ, మరి బిడ్డ పిట్టల స్వరూప, క్రీస్తు శేషులైనటువంటి అల్లుడు వెంకన్న, ఇట్టి మంది ఏకాస్తులయ్యి ఈ పవిత్రమైన స్థలం లోపల రామనామ సంకీర్తన జరిపిస్తున్నారు. రామ రామ.
ఓ నానా తెల్లవారబోతు కింద బాపు నీకు 11వ రోజు కడుతున్నది నానా. ఏ తవ్వల నుంచి నువ్వు వచ్చి బిడ్డలాలని నోరాల పిలుస్తారే బాపు.
రావు రావు రావు
ఓ నానా మల్లయ్యా, నా బిడ్డ నేను వెళ్ళిపోతున్న బిడ్డ, నా బిడ్డలాల నా బాకి తీరుతున్నది. ఓ బిడ్డ స్వరూపమ్మా, నువ్వు వేరతో వల్ల నాకు తోవ దొరికింద బిడ్డు. నువ్వు ముళ్ళేరుకుంటా పోతే నీ బాట పట్టుకొని నడుచుకుంటా వచ్చే కాలం వచ్చిందే బిడ్డ స్వరూపమ్మా. నాకు ముగ్గురు కొడుకులని సంబరపడ్డా త్రిమూర్తులు లెక్క నాకు ముగ్గురు కొడుకులు అనుకున్నారా కొడుకులాలో. మిములగన్న గాని మీరాతగన పోతిరా నా కొడుకులాలా. నానా ఏ కట్టం వచ్చినా బాపు, ఏ బాధలొచ్చినా నానా, ఏ బిడ్డలకైనా బాధలొచ్చిన్నాడు, ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తడు, బాధలచ్చిన్నాడు ఏ బిడ్డలకైనా బాబాది కత్తడట. కానిపోని కట్టం వచ్చిన్నాడు కన్న తల్లి పక్కకుండాలంటారు. అయ్యలేని పిల్లల బ్రతుకులు అలాగనే ఉంటాయి బాబు. ఇంతమంది తల్లులల్లా అమ్మను పోగొట్టుకున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. అయ్యను దాచుకున్న బిడ్డలు ఇంతమంది లోపల ఎందరో ఉన్నారు. నానా ఏ కట్టం వచ్చినా ఏ బాధలు వచ్చినా కన్న తండ్రే అది కట్టడు.
బాబు జరాగా
రేపు రేపటి కల్లా మాకేదన్నా కట్ట వచ్చిన్నాడు పాపాని పిలిచేటోళ్ళ ముఖం చూసుకుంటేడు అన్నవా అయ్యో. ఓ నాన్న మల్లయ్యా, నెలకూకి పొత్తే వడిసిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే మల్లయ్యా.
ఎల్లకూకి పోతే పడుతుందో నాయనా వెళ్ళిపోయావా నీవు మల్లన్న ఆడతావే మల్లయ్యా.
అరే నెలకూకి పొద్దే ఒడిసిందా నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే మల్లయ్యా.
నెలకూకి పోతే పొడిసిందో నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లన్న ఆడతావే నాయనా.
నానా నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నానా నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నువ్వు చెప్పిన మంచి మాట, నువ్వు చూపిన బ్రతుకు బాట.
నీ మాట మాకు కరువయ్యిందే మల్లయ్యా. వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే మల్లయ్యా.
నెలకూకి పోతే పడుతుందో
నాయనా మల్లయ్య.
నాయనా, వెళ్ళిపోయావా నీవు మల్లన్న ఆడతావే మల్లయ్యా.
నానా అయ్యలేని మొక్కలు చూసుకుంటా, అయ్యా అని పిలిచేటోళ్ళ ముఖం చూసుకుంటా మమ్ము నేడు అన్నవా. మా నెత్తి మీది గొడుగు పోయి ఎల్లకాలం మీద మొత్తుకునేదొక్కడు మిగిల్చిపోయినవా. నీ మనవళ్ళు మనవరాళ్ళే బాబు, మా తాత ఎక్కడున్నాడా అని, మా తాత ఎక్కడున్నాడా అని నీ ఇల్లంతా తిరగబట్టేమో నాయనా, నీ ఇల్లంతా తిరగబట్టేమో నాయనా,
నీ ఇల్లంతా తిరగబట్టే ఓ నాయనా, నీ ఇల్లంతా తిరగబట్టే ఓ నాయనా,
ఏ పండుకు వస్తావయ్యా ఓ నాయనా,
ఏ పండుకు వస్తావయ్యా ఓ నాయనా,
ఏ పప్పాన వస్తావయ్యా ఓ నాయనా,
ఏ పప్పాన వస్తావయ్యా ఓ నాయనా.
నేను పోత ఉన్న పోత ఉన్న మనవరాళ్ళు,
నేను పోత ఉన్నా పోత ఉన్నా మనవరాళ్ళు,
నేను పోత ఉన్న పోత ఉన్న మనవరాళ్ళు,
నేను పోత ఉన్నా పోత ఉన్నా మనవరాళ్ళు,
ఇక నా బాకి తీరినాది మనవళ్ళు,
ఇయ్యా నా బాకి తీరినాది మనవళ్ళు,
మా తాత లేడాని మనవరాళ్ళు,
ఇయ్యా మా తాత లేడు వాని మనవరాళ్ళు,
ఇక మీరెడత ఉన్నరాయే మనవరాళ్ళు,
అయ్యో మీరెంత ఉన్నరాయే మనవరాళ్ళు,
నీ సిలికై మాటలు కాదే తాతయ్యా,
నీ సిలికై మాటలు కాదే తాతయ్యా,
నీ మాటలేడు దాసినావే మల్లయ్యో,
నీ మాటలేడు దాచినావే మల్లయ్యో,
నీ ముద్దు ముద్దు మాటలే తాతయ్యా,
నీ ముద్దు ముద్దు మాటలయ్యా తాతయ్యా,
నీ మాటలేడు దాసినావే తాతయ్యా,
నీ మాటలేడు దాచినావే తాతయ్యా,
నీ మనవరాళ్ళ తాతయ్య,
నీ మనవరాళ్ళ వచ్చినావే తాతయ్య,
నీ మనవల్ల వచ్చినావే తాతయ్య,
నీ మనవరాళ్ళ వచ్చినావే తాతయ్య,
మనది కంచంత వలగవారి తాతయ్య,
కాకంత వలగవాని తాతయ్య,
మనది కాకంత వలగవారి తాతయ్యో,
నీవి కాకంత వలగవాని తాతయ్య,
మనము సంబరాపడ్డమే తాతయ్య,
మేము సంబరపడ్డమయ్యా తాతయ్య,
మనము సంతోషపడ్డమయ్యా తాతయ్యో.
మేము సంతోషపడ్డమయ్యా తాతయ్య.
నాకు బిడ్డ ఒక్కటి, నా బిడ్డ స్వరూపమా, బిడ్డ నిన్ను ఒక్క బిడ్డ వాని ఒళ్ళబెట్టి సాదుకున్నా, అందుకే అంటారమ్మా, కన్న తల్లిదండ్రుల ముందట కన్న బిడ్డలో కన్న కొడుకులో చచ్చిపోతే ఆ కన్న తల్లిదండ్రులు కాట్ల పడదాకా దుఃఖం పోదాట. నా బిడ్డ నిన్ను వంచలైన దేవుడు నన్ను వంచబోతన్నాడు. నా కొడుకులారా, నా బాకి తీరుతున్నది, మీ చేతి బుక్కెడన్నము నాకు బాకి తీరుతున్నది రా కొడుకులారా. అగో ఆత్మగల్లా అల్లుడు రాజయ్యకేమి చెప్పిపాయే, తన భార్య కనకమ్మకేమి చెప్పిపాయే, ఇంకా బిడ్డ పిల్లలు ఆ మనవరాలు స్వప్న, మనవడు ప్రశాంతు, ఆ మనవరాలు అపర్ణ, మనవడు పవన్ కళ్యాణు, వాళ్ళందరికీ ఏమి చెప్పిపాయే. ఆత్మగల్ల కొడుకు కొడుకులు, కొడుకు బిడ్డలు, గా మనవరాలు సరితవ్వ, మనవడు కరుణాకరు, మనవరాలు మానస, మనవడు విష్ణు, మనవడు శ్రీవాణి, ఆత్మగల్ల మనవరాలు మౌనిక, ఆ మనవడు మహేషు, వాళ్ళందరికీ ఏమి చెప్పిపాయే. ఆగు ఆత్మగల్లగా బిడ్డ, ఆ బిడ్డ రజితవ్వ, అల్లుడు ఆంజనేయులు, ఆ బిడ్డ బిడ్డల స్వరూప ఆత్మగల్ల క్రీస్తు శేషులైనటువంటి వెంకన్న అల్లుడికి ఏమి చెప్పిపాయేనమ్మా. ఆగు ఆత్మగల్లా గా బిడ్డ, ఆత్మగల్ల గా బిడ్డ, గా బిడ్డ స్వప్నవ్వ, గా బిడ్డ అపర్ణ, ఆ కన్న తల్లి చచ్చిపోతే, ఆ కన్న తల్లి స్వరూపవ్వ చచ్చిపోతే, గా తల్లి మీద పడి గా ఇద్దరు పిల్లలు వారి ఒర్ర తేరినట్టు ఇక మమ్ములేడు మాని, మమ్ములేడు మాని, నువ్వు వెళ్ళిపోతివా బాబు, నువ్వు దాటిపోతివా నానా, నేను పోత ఉన్నా మనవళ్ళు, నేను పోత ఉన్నా మనవరాళ్ళు, నా బాకి తీరి నాది, నా పండు వలిసి నాది, ఇక ఏడాది దాకా నా పేరు తీయబోరు, నా ఊసు ఎత్తావోరు, ఏడి మల్లయ్య రామ ఎందుకు అననాడు
మమ్ములేడు మాని, మమ్ములేడు వాని, నువ్వు వెళ్ళిపోతివా బాబు, దారిపోతివా నానా, పోత ఉన్నా మనవళ్ళు, పోత ఉన్నా మనవరాళ్ళు, నా బాకి నాది, నా పండు వలసి నాది, ఏడాది దాకా నా పేరు తీయబోరు, నా ఊసెత్తావోరు, ఏడి మల్లయ్య రామ ఎందుకన్నాడు రామ.
ఓరి శివ శివ.
అన్నాడో రామ శివలోకం వెళ్ళే రామ.
శివ అన్నాడు రామ శివలోకం వెళ్ళే రామ.
ఇక గట్టు కొట్టిండు రామ బండెడు కట్టేరు రామ.
ఇక గట్టు కొట్టిండు రామ బండని కట్టారు రామ.
గా బండెడు కట్టెల్లా రామ బర్ర బర్రమంటే రామ.
బండని కట్టల్లా రామ బర్ర బర్ర మండే రామ.
ఇక నిలువెత్తు రూపము వాళ్ళ పాలాయే రామ.
ఇక నిలువెత్తు రూపము రామ నిప్పుల పాలాయే రామ.
గా నిలువెత్తు రూపము వాళ్ళ నిప్పుల పాలాయే రామ.
నిలువెత్తు రూపము రామ నిప్పుల పాలాయే రామ.
ఓ ఏడి మల్లయ్యో ఏడి మల్లయ్య ఏడగాన రాడాయ్ శివ శివ అన్నడాయ్ శివలోకం వెళ్ళే అరార అన్నాడాయ్ 6 గంటలెల్లా ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటవాయే చూసుకుందామంటే చుట్టాలు కానరాడు పాడుకుందామంటే బంధువుల రాడు ఏడి మల్లయ్య రామ ఎందు అనరాడో రామ.
ఓ హాయ్ రామ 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 ఇయ్యా ఏడి మల్లయ్య రామ ఎందుకన్నాడు రామ.
ఓరి శివ శివ అన్నాడు రామ శివలోకం వెళ్ళే రామ.
ఇయ్యా శివ శివ అన్నాడు రామ శివలోకం వెళ్ళే రామ.
చనిపోయిన గాడిచెర్ల మల్లయ్యకు స్వర్గము లోపల పోడువ ముందట దీపమెట్ట వెలుగుతున్నదో అతనొక్క ఆత్మ అట్ల ప్రకాశించి
ఆ
చనిపోయిన జీవికి శివుని పాదముల కాడ శివుని పాదాల కాడ అమర జ్యోతాయి వెలిగి చనిపోయిన జీవికి స్వర్గం దొరికి మనున్న వాళ్ళందరికీ ఆగో కలల్ల నీడల్ల గల్లబడిపోవాలే ఓ రామ రామ.
ఆ ఆ ఆ రామ
హరి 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 హరి.
రామ.
ఇక్కడికి దగ్గర మహేంద్రపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు మహేంద్ర మహారాజు. తన భార్య మహాలక్ష్మి వాళ్ళ కడుపు లోపల పుట్టిండు లేక లేక ఒక్క కొడుకు, ఆ కొడుకే ఇంద్రసేన మహారాజు. కొడుకుకు తగినట్టు పిల్ల కావాలని నాలుగు దేశాలు నవగండ, నాలుగు దేశాలు నవగండ పురుషులు తిరిగిన గాని ఆ పిల్లగానికి తగ్గట్టు పిల్ల ఎక్కడ దొరకలేదు. తిరిగి తిరిగి వశకాంతులాయి వాళ్ళు వచ్చే తొవ్వ లోపల నేపాలపురి పట్టణము. ఇక కచ్చిరు తొవ్వలు తొవ్వలు పట్టేనా,
ఓరి కట్టిన దోమలు దోమలు పట్టే,
వారి కచ్చిరు బాటలు బాటలు పట్టేనా,
కట్టిన బాటలు మాటలు పట్టేరా,
వాళ్ళు భార్య ఎవరు రా ఓ దేవుడా.
భార్య భర్తలు రావో దేవుడా,
ఇక కచీరు వేదిక నారాయణ,
కట్టిన వేడిగాడ నారాయణ,
ఇక వాళ్ళు వస్త విన్నరు రా ఓ దేవుడా.
వాళ్ళు ఉన్నారు రావో దేవుడా,
అయ్యో వాళ్ళు వస్తా ఉన్నారు రా ఓ దేవుడా.
వాళ్ళు ఉన్నారు రావో దేవుడా.
నడి ఊరి లోపల కూర్చున్నాడు నేపాల మహారాజు నిమ్మలి సింహాసనం మీద ఏనాడు కూర్చున్నాడో వారి రాజుల కన్నులా కన్నుల చూసేనా,
ఏ రాజుల కన్నుల కన్నుల చూసేనా,
వారి తాగిపోయి దండము దండము పెట్టేనా,
ఇక తాగిపోయి దండము దండములు పెట్టనా,
బలబల తిరిగేనా వందనమన్నారు,
ఇక వలవల తిరిగేనా వందనం అన్నారు,
ఎవరయ్యా మీరు?
వారి దాబడి తిరిగేనా దండం పెట్టేనా,
ఇక దాబల తిరిగేనా దండాలు నాయనా.
రాజవర్యో రాజవర్యా,
నా అయ్యరావు రాజవర్య రాజవర్య,
నా ఏమిటయ్యా గొప్ప రాజా ఓ నాయనా.
నా ఏమిటయ్యా గొప్ప రాజా ఓ నాయనా.
అయ్యా రాజవర్యా,
ఏ
ఎవరయ్యా మీది ఏ ఊరు ఏ రాజ్యము, ఎందుకొరకని కచేరి కాడికి వచ్చిండ్రు?
ఆ ఆ
అయినా ఏం పని కలిగి వచ్చిండ్రయ్యా?
అయ్యా మాది మహేంద్రగిరి పట్నం. మా తండ్రి నా పేరు మహేంద్ర మహారాజు, నా భార్య పేరు మా లక్ష్మీదేవి, నా కొడుకు పేరు ఇంద్రసేన మహారాజు.
ఆ ఆ
అయ్యా మేము ఎల్లై రాజ్యాలు గొల్లై దేశాల మీద తండ్రి, నా కన్న కొడుకు తగినట్టి పిల్ల ఏ రాజ్యం లోపల ఉన్నదో వెంకులాడుకుంటా వెంకులాడుకుంటా వస్తున్నాం అయ్యా.
ఆ ఆ.
ఆ.